హాయ్ అండి, welcome to our channel. ఈవేళ ముగ్గు వచ్చేసి తాబేలు ముగ్గు అండి. ధనుర్మాసం గీతల ముగ్గు అండి. ఈ ధనుర్మాసంలో కంపల్సరీ పెట్టుకుంటారు ఇవి, తాబేలు ముగ్గు అంటారు ఇది. ఐదు రోజుల నుంచి వీడియో పెట్టట్లేదండి. ఇంట్లో పండగ పని అది చేయడం వల్ల వీడియో పెట్టలేకపోయాము, సారీ అండి. ఇంటికి ఒక గదికి పెయింట్ అయ్యి వేసామండి. ఇంకా పెయింటింగ్ పని అయితే ఉంది, అందువల్ల వీడియో తీయలేకపోయామండి ఐదు రోజుల నుంచి. సామాన్లు అయితే తోమటం బాగా పని ఒత్తిడి అయిపోయిందండి. నా వాయిస్ వీడియోలోని గట్టిగా వినిపించట్లేదండి, ఏమనుకోకండి. చిన్నగా వస్తుంది వీడియోలోని. నేను మాట్లాడడం గట్టిగానే మాట్లాడుతున్నాను కానీ వీడియోలో చిన్నగా. అయిపోయిందా? పిన్ ఉందా కవర్లో? మాట్లాడుకో. ముగ్గు అంతా అయిపోయిందండి. ఫైనల్గా అయితే ముగ్గు లుక్ ఇలా ఉందండి. ఉంటామండి, బాయ్, గుడ్ నైట్ అండి.